నేటి ఆధునిక సమాజంలో యువతరం సంప్రదాయ ఆచార వ్యవహారాలకు దూరమవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. హిందూ సంప్రదాయంలో అతి ముఖ్యమైన నుదుటిన బొట్టు ధరించడం పట్ల చాలామంది ఆసక్తి చూపడం లేదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కొందరు యువత జీన్స్, టీషర్టులు వంటి దుస్తులు ధరించినప్పుడు బొట్టు సరిపోదని, ఎబ్బెట్టుగా కనిపిస్తుందని భావిస్తున్నారు. ఫ్యాషన్ ట్రెండ్లకు ప్రాధాన్యతనిస్తూ సంప్రదాయ విలువలను పక్కన పెడుతున్నారు. మరికొంతమందికి బొట్టు యొక్క ప్రాధాన్యత, దాని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు తెలియకపోవడంతో దాన్ని పక్కన పెడతారు. బొట్టును కేవలం ఒక అలంకరణ వస్తువుగా భావించి దాన్ని పెట్టుకోవడానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఆధునిక జీవన శైలికి అలవాటు పడి తరతరాలుగా వస్తున్న ఆచారాలను యువత విస్మరిస్తున్నారు. అయితే మన పూర్వీకులు ప్రవేశపెట్టిన ప్రతి ఆచారం వెనుక ఒక బలమైన కారణం, లాజిక్ ఉంటాయి. బొట్టు అనేది మానసిక ప్రశాంతతను కలిగించడంతో పాటు ఆధ్యాత్మిక భావనలను కలిగిస్తుంది. నుదుటి మధ్య భాగంలో జ్ఞానానికి ప్రతీక అయిన ఆజ్ఞాచక్రం స్థానంలో బొట్టును ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుందని మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. బొట్టు అనేది కేవలం అలంకరణ కోసమే కాదు, మనస్సును ఉత్తేజపరిచి సానుకూల ఆలోచనలను ప్రోత్సహించే ఒక శక్తివంతమైన సాధనం. కాబట్టి బొట్టును కేవలం ఒక ఆచారంగా మాత్రమే కాకుండా దాని వెనుక ఉన్న ప్రాముఖ్యత గుర్తించాల్సిన అవసరం ఉంది. మన ముఖం కేవలం శరీరంలో ఒక భాగం మాత్రమే కాదు, అది మన మనస్సులోని ఆలోచనలను, భావోద్వేగాలను ప్రతిబింబించే ఒక అద్దం లాంటిది. కోపం, సంతోషం, దుఃఖం, ఆశ్చర్యం, భయం వంటి ఏ భావమైనా మొదట మన ముఖంలోనే కనపడుతుంది. మన ముఖాన్ని చూసే ఎదుటివారు మన భావాలను అర్థం చేసుకుంటారు. మనసులో ఏముందో దాయడానికి ప్రయత్నించినా ముఖ కవళికలు నిజం చెప్పేస్తాయి. అందుకే ముఖాన్ని మనసుకు అద్దం అంటారు. నుదురు ముఖంలో అందరికీ సులభంగా కనిపించే భాగం. ఈ ప్రదేశంలో బొట్టును ధరించడం వల్ల మనం ఏ రకమైన ఐడియాలజీకి చెందిన వారము, ఏ సంప్రదాయాన్ని పాటిస్తున్నామో, మన నమ్మకాలు ఏమిటో చూసిన వెంటనే ఇతరులకు అర్థమవుతుంది. బొట్టు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆధ్యాత్మిక చింతనను బాహ్య ప్రపంచానికి తెలియజేసే ఒక సాధనం. నుదుటిపై బొట్టు ధరించడం అనేది మన అంతర్గత స్థితిని, ఆలోచన విధానాన్ని తెలియజేస్తుంది. బొట్టు నరదృష్టి నుంచి రక్షణ కల్పిస్తుంది. మనిషి చూపు సాధారణమైనది కాదని, దానికి ఒక రకమైన శక్తి ఉంటుందని పెద్దలు చెబుతుంటారు. కొన్నిసార్లు ఈ చూపులో అసూయ, ఈర్ష్య నిండి ఉండే అవకాశం ఉంది. ఇలాంటి చూపునే నరదృష్టి అంటారు. మన సాధారణ వాడుక భాషలో దిష్టి అంటారు. ఇటువంటి చూపులు చెడు ప్రభావాలను కలిగించే అవకాశం ఉంది. దీనినే దిష్టి తగలడం లేదా ఈవిల్ I అని కూడా అంటారు.
ఈ దృష్టి దోషం చాలా శక్తివంతమైంది. దీని ప్రభావం వల్ల అకస్మాత్తుగా మన జీవితంలో మార్పులు వస్తుంటాయి. ఏ పని చేసినా కలిసి రాదు. ఆరోగ్యం క్షీణించడం, వ్యాపారంలో నష్టాలు రావడం వంటివి సంభవిస్తాయి. ఉదాహరణకు చాలా బాగా పాలిచ్చే ఆవును ఎవరైనా అసూయతో లేదా ఆశ్చర్యంతో చూస్తే మరుసటి రోజు నుంచి ఆవు తక్కువ పాలు ఇవ్వడం లేదా అనారోగ్యానికి గురి కావడం వంటి సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా సున్నిత మనస్కులు కాబట్టి వీరికి త్వరగా దిష్టి తగులుతుంది. దీని నుంచి రక్షణ కల్పించడానికి వారి బుగ్గలపై, పాదాలపై లేదా నుదుటిపై నల్లటి చుక్కలు పెట్టడం మన సంప్రదాయంలో భాగం. ఇంతటి ప్రమాదకరమైన నరదిష్టి నుంచి తప్పించుకోవడానికి ముఖంలో అందరికీ సులభంగా కనిపించే విధంగా నుదుటిపై బొట్టును ధరిస్తారు. ఎవరైనా ఒక వ్యక్తిని చూసినప్పుడు వారి చూపు ముందుగా నుదుటిపై ప్రత్యేకంగా కనిపించే బొట్టుపై పడుతుంది. దీంతో దిష్టి బొట్టు ద్వారా గ్రహించబడుతుంది. దీంతో దిష్టి తగలకుండా రక్షణ లభిస్తుంది. ఈ విధంగా బొట్టు నరదిష్టి నుంచి ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది. బొట్టు వ్యక్తిగత అందాన్ని కలుగజేయడంతో పాటు మన శరీరానికి రక్షణ కల్పిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. బొట్టుతో పాటు చెవులకు ధరించే కమ్మలు, మెడలు వేసుకునే నెక్లెస్లు, చేతులకు అలంకరించుకునే గాజులు, వేళ్లకు పెట్టుకునే ఉంగరాలు, నడుముకు కట్టుకునే వడ్డాణం, పాదాలకు ధరించే పట్టీలు ఇవన్నీ కేవలం సౌందర్యాన్ని ఇనుమడింపచేసే సాధనాలు మాత్రమే కాదు, ఇవి దిష్టిని నివారిస్తాయని బలమైన విశ్వాసం ఉంది. ప్రస్తుతం వివిధ రంగులు, ఆకారాలు, డిజైన్లలో స్టిక్కర్ బొట్టులు విరివిగా లభిస్తున్నాయి. ఇవి సౌకర్యవంతంగా ఉన్నప్పటికీ మన పూర్వీకులు సంప్రదాయబద్ధంగా ఉపయోగించే ఎర్ర కుంకుమే అనేక ఆధ్యాత్మిక భావనలతో పాటు ఆరోగ్య ప్రయోజనాలను కలుగజేస్తుంది. ఎర్ర కుంకుమ కేవలం రంగు మాత్రమే కాదు, దీనికి ఆయుర్వేదంలో కూడా విశేష స్థానం ఉంది. ఎర్రటి కుంకుమ బంగారంతో సమానమైన ఆరోగ్య ప్రయోజనాలను కలుగజేస్తుందని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. అంతేకాకుండా ఎర్ర కుంకుమ బలమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలను కలిగి ఉంటుంది. నుదుటి మధ్య భాగం సున్నితంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎర్ర కుంకుమ బొట్టును ధరించడం వల్ల సూక్ష్మజీవుల నుంచి రక్షణ లభిస్తుంది. ఎరుపు రంగు బొట్టు శుభానికి, శక్తికి ప్రతీకగా భావిస్తారు. ఎర్ర కుంకుమతో పాటు కాటుక లేదా నల్ల బొట్టును ధరించినా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. నల్ల బొట్టు ధరించడం వల్ల నుదుటికి చలువ చేస్తుంది. అలాగే దిష్టిదోష నివారణకు సహాయపడుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు నల్లబొట్టు లేదా కాటుకను ఈ కారణాలతోనే పెడతారు. బొట్టు ధరించే స్థానమైన నుదుటి మధ్య భాగం మానసిక ప్రశాంతతకు, ఏకాగ్రతకు సంబంధించిన ఆజ్ఞాచక్రం ఉండే స్థానం. ఇక్కడ ఎర్ర కుంకుమ బొట్టును ధరించడం వల్ల కేవలం దృష్టిదోష నివారణ మాత్రమే కాకుండా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు కూడా చేకూరుతుంది. కాబట్టి బొట్టు అనేది కేవలం నుదుటిపై పెట్టుకునే ఒక చిన్న చుక్క కాదు. అది మన సంప్రదాయానికి, మన గుర్తింపుకు, ఆరోగ్యానికి, మన ఆంతరంగిక ఆలోచనలకు, నరదిష్టి నుంచి రక్షణకు ఒక శక్తివంతమైన ప్రతీక. కాబట్టి బొట్టు వెనుక ఉన్న లోతైన భావాన్ని గ్రహించి దానిని గౌరవించడం మన బాధ్యత.